దేవునికి స్తోత్రములు. ఇది నా వాగ్దానం పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తనలు మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. రక్షణ యెహోవాది, ఆయన ప్రజల మీదకి ఆయన ఏమొస్తుందంట? ఆశీర్వాదము వచ్చునుగాక. ఇది ప్రతి ఒక్కరిని దేవుడు సృష్టించాడు, ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తున్నాడు. కానీ కొందరికి మాత్రమే ఈ అవకాశము ఆశీర్వాదాలు వస్తున్నమాట. ప్రతి ఒక్కరికి అంటే అందరికీ అని అంటారు, కానీ కొందరికి మాత్రమే ఆశీర్వాదాలు వస్తాయన్నమాట. ఆ ఆశీర్వాదాలకు కొంచెం కారణాలు ఉంటాయన్నమాట. ఏంటిదంటే, నువ్వు ఆ బైబిల్ ఏం చెప్తుందంటే, ఆ దేవుడు మమ్మను దీవిస్తాడు, దేవుడు మమ్మను ఆశీర్వదిస్తాడు. ఆ యెహోవా ఆశీర్వాదము ఐశ్వ యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది. ఆ తర్వాత ఆయన సీయోను నుండి ఆ మనమును ఆశీర్వదిస్తాడు. మళ్ళీ ఆయన ఆశీర్వదించిన వాళ్ళు వాళ్ళకి ఆయన దేవుడు నరులు అని పేరు పెట్టాడు. కాబట్టి ఈ ఆశీర్వాదం నీకు కావాలంటే నువ్వు దేవుని యొక్క కృపను పొందుకోవాలి. ఆ యెహోవాయే రక్షకుడు అని, ఆయనే రక్షణకర్త అని నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మిన వెంటనే నీకు దేవుని ఆశీర్వాదాలు వస్తాయి. ఆయన ప్రజల మీదికి ఆశీర్వాదం వచ్చును గాక అంటే, దేవుని ఎవరైతే నమ్ముకుంటారో, దేవుని ప్రకారం ఎవరైతే నడుస్తారో అలాంటి వారికి దేవుని ఆశీర్వాదం వస్తుందన్నమాట. ఇప్పుడు బైబిల్ చెప్పిన ప్రకారము దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడో అని ఇప్పుడు మీరు విన్నారు. ఇక ఎవరిపైన ఆశీర్వాదం ఉంటుంది అంటే దేవుని ఆశ్రయించే వారి పైన అందరిపైన ఉంటుంది. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వాళ్ళ అందరిపైన దేవుని ఆశీర్వాదం ఉంటుంది. దేవుని పైన ఆధారపడిన వాళ్ళందరిపైన ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఎవరైతే శుద్ధ హృదయం కలిగి దేవుని ఆశీర్వ ఆశీర్వాదం పొందుకుంటారో అలాంటి వారిపైన దేవుని ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఎవరైతే ప్రార్థన చేస్తారో వారందరిపైన దేవుని ఆశీర్వాదం ఉంటుంది. దేవుని సన్నిధిలో నువ్వు నిలబడి ఉంటావో అప్పుడు నీకు ఆశీర్వాదము వస్తుంది. కాబట్టి ఒక మనం బైబిల్లో చూసిన చూసిన ప్రకారం అయితే అబ్రహామును దేవుడు దేవునికి దేవుని పైన ఆధారపడ్డ కాబట్టి ఆయన ఆశీర్వాదం అబ్రహాం పైన వచ్చింది. అలాగే ఇస్సాకు పైన కూడా దేవుని ఆశీర్వాదం వచ్చింది. అలాగే యాకోబు పైన కూడా దేవుని ఆశీర్వాదం వచ్చింది. అందుకనే నీవు దేవుని ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించి ఆ యెహోవాయే రక్షకుడు అని నువ్వు నమ్మిన ఎడల నీకు ఆశీర్వాదం ఖచ్చితంగా వస్తాయి. ఈ దినమున నువ్వు అలాంటి ఆశీర్వాదం కావాలనుకుంటున్నావా? నువ్వు దే ఎవరిపైన ఆధారపడుతున్నావు? ఎవరి ఆశీర్వాదం కావాలనుకుంటున్నావు? నీ యొక్క బంధువుల ఆశీర్వాదం కావాలనుకుంటున్నావా?
నీ యొక్క స్నేహితుల ఆశీర్వాదం కావాలనుకుంటున్నావా? ఇవన్నీ వ్యర్థము. దేవునిపైనే ఆధారపడు, దేవుని ఆశీర్వాదం కోరుకో. అబ్రహాంలాగా, ఇస్సాకులాగా, యాకోబులాగా, యోబులాగా నువ్వు ఆశీర్వదించబడాలని ఈ దినమన నేను మీ కొరకు ఈ యొక్క వాగ్దానము చేస్తున్నాను. కాబట్టి ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్కరూ దేవునిపైన ఆధారపడండి. ఆశీర్వాదాలు అందరికీ రావు. ఎవరైతే దేవుని మీద నమ్ముకుంటారో వారికి మాత్రమే ఆశీర్వాదాలు. అలాంటి కృప దేవుడు మీకు నాకు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నేను ఈ ఉదయకాల సమయంలో ప్రభాన మీరు మాతో మాట్లాడుతున్న వాగ్దానం బట్టి వందన స్తోత్రమైన ఆ కీర్తనలు ప్రభా మూడు ఎనిమిది వచ్చిన ప్రకారం ప్రభా యెహోవా రక్షకుడు అని చెప్పినైనా ఆయన రక్షణ ప్రభానైనా అయా నీ యొక్క ప్రజల మీద అంతండి నిన్ను నమ్ముకున్న వారి మీద ఆశ్రయం వచ్చును గాక అని చెప్పి సెలవిచ్చిన వాగ్దానం ప్రభా మా అందరి జీవితంలో మేము నీపైన ఆనుకుంటున్నప్పుడు నీ ఆశీర్వాదం కోసం ఇది ఈ ఉదయకాలం తండ్రి నాయన ఎదురు చూస్తున్నాం ప్రభా. మీ ఆశీర్వాదం ప్రభా మాకు కావాలి తండ్రినా, మేము ఆశీర్వదించబడాలి ప్రభా. నైనా అయ్యా నీపైన మేము ఆనుకుంటకు సహాయం చేయమనుకోవచ్చున్నాం తండ్రి. నీ ఆశీర్వాదం కొరకు నాయన ఈ దినం మేము కనిపెట్టుకొచ్చున్నాం తండ్రి. ఈ దినం నీ ఆశీర్వాదం మా అందరికీ నైనా, మా కుటుంబాలకు నైనా దయచేయని, మా సంఘాలకు దయచేయని. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో నీ యొక్క ఆశీర్వాదం వచ్చును గాక అని చెప్పి నేను అయ్యా శుభాలు పలుకుచున్నాను తండ్రి. నువ్వు ఆశీర్వదిస్తే తండ్రి మేము ఆశీర్వదించబడతాము. అలాంటి ఆశీర్వాదం తండ్రి మా అందరికీ దయచేయమని నీ నామకి మహిమ తెచ్చుకొని ఏసు నామములో అడిగి పెట్టుకొంచున్నా పరమ తండ్రి. ఆమేన్. God bless you.